Nano Care, the bug killer, 100% organic oil. మొట్టమొదటిసారిగా కట్టెగానుగ నూనెల నుండి తయారు చేసిన సేంద్రియ కీటక నాశిని నానో కేర్. ఇది పంటలపై దాడి చేసే అన్ని రకాల పురుగులను సమర్థవంతంగా అరికడుతుంది. పంటకు పురుగు పట్టడం అనేది సహజం. అందువల్ల పంట ప్రారంభ దశ నుండి నానో కేర్ పిచికారీ చేయడం వల్ల గుడ్డు దశ నుండే పురుగులను అరికట్టే పంటను ఆరోగ్యంగా దృఢంగా పెంచుకోవచ్చు. పర్యావరణ సురక్షితమైన నానో కేర్ను రైతులంతా సామూహికంగా పంటలపై వాడడం వల్ల వారి వారి గ్రామాల్లో వ్యవసాయం సస్యశ్యామలంగా విరాజిల్లడంతో పాటు అధిక దిగుబడి సాధించవచ్చని, అధికంగా కెమికల్స్ వాడుతూ పంటను నాశనం చేసుకోవద్దని మొదటిసారిగా నానో టెక్నాలజీతో తయారు చేసిన నానో కేర్ ఆయిల్స్ని మిర్చి పంటలపై పిచికారీ చేసుకుంటే మంచిదని, నానో కేర్తో పాటు గ్రోత్ ప్రమోటర్స్ అయిన నానో గోల్డ్, నవరత్నాలు లాంటి నానో ఎరువులను కలిపి పంట కాలంలో పిచికారీ చేసుకుంటే మంచిదని పల్నాడు జిల్లాకు చెందిన ఆదర్శ రైతు కొంగర సీతారామయ్య తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.
రోజుల వ్యవధిలో 2 సార్లు వాడటం జరిగింది. ఆ గుడ్డును కూడా చంపేసింది. ఎప్పుడైతే ఈ ఆయిల్ కాంబినేషన్స్లో నానో టెక్నాలజీలో తయారు చేయబడిన నానో కేర్ వాడానో టోటల్గా చెట్టుకి ప్రోటీన్ అందటంతో పాటు ఈ హానికరమైన క్రిమికీటకాలు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పుడు నిర్మూలించబడ్డాయి. దానివల్ల గ్రోత్ అనేది కూడా రావటం జరిగింది. నేను రైతులకు చెప్పేది ఏంటంటే, మనము ప్రతి మందును కూడా బయట కెమికల్ని వాడుతుంటే దాని ఎఫెక్ట్ చెట్టు మీద ఒత్తిడికి గురవటమే కాకుండా మనం ఎక్కువ ఖర్చు పెడుతున్నాం. కానీ ఈ నానో టెక్నాలజీలో ఆయిల్స్తో ఫస్ట్ టైం ఆయిల్స్ని నానో టెక్నాలజీలో కన్వర్ట్ చేయబడి వాడింది నానో కేర్ ఏదైతే ఉందో, plus nutrients nano care plus nano gold కానీ మైక్రో న్యూట్రిన్స్ ఏదైనా గ్రోత్ ప్రమోటర్ రెండు కలిపి కొట్టుకున్న వల్ల ఏమంటే చెట్టుకి బూస్టప్ రావటం, రెసిస్టెన్స్ పవర్ పెరగటం, క్రిమికీటకాల దశ నుంచి అంటే గుడ్డు దశ నుంచి కూడా నిర్మూలించబడటం జరిగిద్దో రైతు సేఫ్ జోన్లో ఉంటాడనేది నేను గ్రహించానండి. నాకైతే అది క్లియర్గా కనపడింది, నేను వాడాను సార్. దానికి రైతులందరూ కూడా వాడుకోవచ్చు.
మొదటిసారిగా నానో టెక్నాలజీతో తయారు చేసిన నానో కేర్ ఆయిల్స్ ని పిచికారీ చేసుకోండి. తామర పురుగు నివారణకు రైతులు వివిధ రకాల జాగ్రత్తలు పాటిస్తారు. మొదట మొక్క పెట్టిన దగ్గర నుండి జాగ్రత్తలు పాటిస్తే వ్యవసాయంలో అద్భుతాలు సృష్టించవచ్చని, మొక్క మీదే మనం వివిధ రకాల మందులు కొడుతున్నామని, భూమి గురించి భూమిని గుల్లబార్చుకోవడం లాంటి చర్యలు మర్చిపోయామని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
భూమికి బలాన్ని ఇచ్చే ధరణి శుద్ధి లాంటి ఎరువులను కూడా వాడుకోవాలని, మొదట భూమికి పోషకాలని అందించే లేయో నైట్రేట్, సీవిడ్ కలిపి ఉన్న ధరణి శుద్ధిని అందించాలని ఆయన సూచించారు. నానో కేర్లో ఉండే ఆయిల్స్లో కూడా తామర పురుగుల గుడ్లను నశింపజేసే గుణాలు అధికంగా ఉన్నాయని, వీటిని పంటకు నీరు పెట్టుకున్నప్పుడు మడుల ద్వారా పారించుకుంటే నేలలో ఉండే గుడ్లు కూడా మాడిపోతాయని, తన పంటలో నానో కేర్, నానో గోల్డ్తో పాటు పుష్ప 80 స్పెండర్ని కూడా కలుపుకొని పిచికారీ చేసుకున్నానని సీతారామయ్య చెప్పుకొచ్చారు. ఎకరానికి ఎంత పిచికారీ చేశారో, ఎంత డోసు పిచికారీ చేశారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం ఈ యొక్క తెల్లదోమను కానీ నల్లతామర పురుగును కానీ నివారించడానికి ఈ పొలం మొత్తం కూడా నేను జిగురట్టలన్నీ కూడా పెట్టడం జరిగింది. బులుగట్టలు వచ్చేటప్పటికి నల్లతామర పురుగు నివారణకి, ఎల్లో ప్యాడ్స్ వచ్చేటప్పటికి తెల్లదోమ నివారణకి పెట్టడం జరిగింది. అలాగే మనం సస్యరక్షణ అనేది కూడా కింద భూమి నుంచి ప్రతి ఒక్కళ్ళు రైతులు ప్రతి అందరూ మనం ఏం చేస్తున్నామంటే మొక్క పెట్టిన దగ్గర నుంచి మన పెట్టుబడి అంతా మొక్క మీద పెడుతున్నాం, కానీ భూమికి మనం ఏం ఇవ్వలేకపోతున్నాం. భూమిలో తయారయ్యే క్రిమికీటకాలను మనం ఎక్కడ నిర్మూలించలేకపోతున్నాం. ఈ నానో కేర్ ఆయిల్కి సంబంధించింది కాబట్టి నానో కేర్ని మనం ఆయిల్ది నీటి పారే టైంలో, నీటి తడులు ఇచ్చే టైంలో నీటి ద్వారా కనుక మనం పారించుకోవడం జరిగితే, భూమికి కనుక సాయిల్ అప్లికేషన్ ద్వారా నీటి ద్వారా ఇవ్వటం జరిగితే ఆ భూమిలో తయారయ్యే గుడ్డును కూడా, అంటే తామర పురుగు కానివ్వండి, కొన్ని రకాల హానికరమైన పురుగులు గుడ్డు పెట్టేదంతా కూడా నేల మీద కొన్ని పెట్టే ఉన్నాయి. అవి భూమిలోనే నిర్మూలించబడటమే కాకుండా ఈ ఆయిల్లో ఉండే ప్రోటీన్స్ చెట్టుకి ఏరుకి దృఢంగా ఉండటం కూడా జరుగుతుందండి. ఎకరానికి వచ్చేటప్పటికి 500 ml nano care, 500 ml nano gold రెండు కలిపి 1 లీటర్ని 10 నుంచి 12 ట్యాంకులకి స్ప్రే చేయాలండి. తైవాన్ పెట్రోల్ పంపులకి ఎకరానికి 500 ml nano care, 500 ml nano gold రెండు కలిపి 10 నుంచి 12 ట్యాంకీలు పెట్రోల్ పంపులకి స్ప్రే చేసుకోవచ్చు. అదే కనుక బ్యాటరీ స్ప్రేయర్ కనుక అయితే 15 నుంచి 18 పంపులకి స్ప్రే చేసుకోవచ్చు. ఇది litre, nano gold litre, nano care litre కలిపి స్ప్రే చేసుకోవచ్చు. పెట్రోల్ పంపులు అయితే 12 స్ప్రేయర్లకి, బ్యాటరీ పంపులు అయితే కనుక 17 స్ప్రేయర్ల వరకు స్ప్రే చేసుకోవచ్చు. అదే సాయిల్లో ఇవ్వటానికైతే నీటి ద్వారా ఇరిగేషన్ ద్వారా కనుక పెట్టుకునే వాళ్ళు అయితే కనుక ఇదే 2 లీటర్లని కలిపి 200 లీటర్ల డ్రమ్లో మీరు స్పెడ్రన్ కలుపుకోవాలి. స్పెడ్రన్ కనుక కలుపుకుంటే ఏమవుతుందంటే అధికంగా దాని యొక్క రిజల్ట్ని మనం చూడొచ్చు. ఎక్కువ రోజుల పనితనాన్ని కూడా మనం దాంట్లో గ్రహించవచ్చు. కాబట్టి స్వెటర్ని కలుపుకొని నీటి తడుల ద్వారా 2 లీటర్లని ఎకరానికి గనక, కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, 2 నుంచి 3 లీటర్ల వరకు భూమిలో కనుక ఇచ్చుకుంటే దాని దశలను మొత్తాన్ని మనం కిందనే అరికట్టుకోవచ్చు. ఎక్కువ రోజులు పనితనం ఉంటుంది అనమాట. ఇక్కడ ఏం జరుగుతుందంటే కెమికల్ వాడితే రెండో రోజుకి మూడో రోజుకి రిజల్ట్ మనం చూస్తాం. ఇక్కడ ఇది ఆర్గానిక్, కంప్లీట్ ఆర్గానిక్ అనమాట. కంప్లీట్ ఆర్గానిక్లోకి వెళ్ళాం కాబట్టి ఇది వాడిన తర్వాత క్రమంగా వాటిని అంతరించడం చూస్తాం. కానీ రెండో రోజుకే మూడో రోజుకే అవి చనిపోవటం, కనపడకుండా ఉండటం మాత్రం జరగదండి. ఒక 2-3 రోజులు కనపడతాయి. మళ్ళీ నాలుగో రోజు ఐదో రోజు కనుక మనం స్ప్రే చేసుకుంటే తర్వాత నుంచి ఇక మనం పంటలోకి రావటానికి కూడా అది ఆస్కారం ఉండకపోవచ్చు. ప్రతి పంటకి కూడా, ఏ పంటకైనా, నేను మిర్చికి వాడాను, ఇంకా మిగతా పంటలకు కూడా ఏ పంటకైనా వాడుకోవచ్చు. ఈ యొక్క హానికరం చేసే మందులైతే కాదు, అసలు కెమికల్ కాదు, కంప్లీట్ ఆర్గానిక్, దేనికైనా వాడుకోవచ్చు, ఏ పంటకైనా వాడుకోవచ్చు.
భూమికి బలాన్నిచ్చే ధరణి శుద్ధి లాంటి ఎరువులను కూడా వాడుకోవాలి. నానో కేర్, నానో గోల్డ్తో పాటు పుష్ప 80 స్పెడర్ని కూడా కలుపుకుని పిచికారీ చేయండి. అసలు తామర పురుగు బెడద మిర్చి పంటల్లో ఎలా ఉంటుంది? పూతలోకి పురుగు వెళ్ళి ఎలా పంటను నాశనం చేస్తుంది? పూత నుంచి పిందెకు పురుగు ఎలా వెళుతుంది అనే విషయాలు కూడా ఆయన చాలా వివరంగా చూపించారు. అంతేకాక ఆకు మీద ఉన్న పత్రహరితానికి హాని కలగనంత వరకు మిర్చి పంటకు ఢోకా లేదని, తామర పురుగు ఎక్కువ రోజులు ఆకుపై ఉండి పత్రహరితాన్ని నాశనం చేయడం మొదలు పెడతాయో అప్పుడు పూతలో కిరణజన్య సంయోగక్రియ జరగడం ఆగిపోతుందని, అప్పుడు మిర్చి పంటకు రకరకాల వైరస్లు అటాక్ అవుతాయని ఆయన చెప్పారు.
పూతలోకి ఫస్ట్ ఎంటర్ అవుతుందండి. ఫస్ట్ ఈ పూతలోకి ఎంటర్ అవుతుంది. పూతని డ్యామేజ్ చేయగానే ఈ వడబడిపోతాయి, పూతలు వడబడిపోతాయి. పూత ప్రతి చెట్టుకి ఉన్న పూతని తినేయటం అయిపోయిన తర్వాత, అంటే ఇక్కడ ఇప్పుడు దానికి, ఇప్పుడు ఈ చెట్టుకైతే ఆ ఎఫెక్ట్ లేదండి. ఇక్కడ చూడండి, ప్రతి పూత హెల్దీగా ఉంది. చూడండి, మీరు ఏ పూతనైనా చూడండి, హెల్దీగా ఉంది. సెకండ్, పూత నుంచి పిందె సాగుతుంది. ఇది పిందె అవుతుంది. అంటే ప్రతి పూత కూడా పిందె తీసుకొస్తుంది. అదే మనకి తామర పురుగు అటాక్ అయితే ఈ పూత నల్లగా వడబడిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది డ్యామేజ్ అయిపోతుంది. తర్వాత ఈ ఆకులో ఉన్న పత్రహరితాన్ని గుంజేస్తుంది అనమాట. ఇది ఈ ఆకు హెల్దీగా ఉంది. ఇక్కడ మనకి లాస్ట్ ఇయర్ చూసాం, ఈ పత్రహరితం మొత్తం కూడా ఘాట్లు ఘాట్లు పెట్టేసి పీల్చేస్తుంది. పీల్చేసి రసం పీల్చేసిన తర్వాత తోటంతా కూడా మన ఇటుకరాయి రంగులోకి ఎర్రగా అయిపోతుంది. ఎర్రగా అయిపోయి చెట్టు ఆహారాన్ని తీసుకోలేదు. ఆ క్రమంలో ఫోటో సెన్సిటివ్ అంటే కిరణజన్య సమయక్రియ కూడా జరగదు. కిరణజన్య సమయక్రియ జరగకుండా చెట్టులో పత్రహరితం లేకుండా మనం ఎన్ని వేల రూపాయల మందులు కొట్టినా కూడా చెట్టు తీసుకోలేదు.
మిర్చి పంట వేసిన నాటి నుండి ప్రతి వారం కానీ 10 రోజులకు ఒకసారి ఎకరాకు నానో కేర్ అర లీటర్, నానో గోల్డ్ అర లీటర్, స్పెడర్ పావు లీటర్లు కలుపుకొని పిచికారీ చేసుకోవాలని రైతు సూచించారు. పంటల్లో తామర పురుగుని దశలవారీగా నివారించుకోవాలే గాని పూర్తిగా నిర్మూలించాలని వివిధ రకాల మందులు వాడి పంటను నాశనం చేసుకోవద్దని రైతు సీతారామయ్య సలహా ఇచ్చారు.
తర్వాత ముందుకి ఈ చెట్టు పచ్చదనం పత్రహరితం దెబ్బతినకుండా ముందుకెళ్ళిన రోజుల తర్వాత పూతలు ఎక్కువగా మళ్ళీ మనం పూయించుకుంటే మళ్ళీ మనకి ఆ పంటను మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని పంట పూర్తిగా ఎర్రగా పోకుండా చూసుకోవటం మనకి ఇంపార్టెంట్. మనం కొట్టే మందుల్ని పవర్ తగ్గించుకొని హై పవర్ కొట్టుకోకర్లేదు. తామర పురుగుకి అనేది ఎక్కువ ఖర్చు పెట్టి మందులు కొట్టుకున్నందువల్ల ఉపయోగం లేదండి. చెట్టు పత్రహరితం దెబ్బతినకుండా చెట్టుని కిరణజన్య సమయక్రియ జరిగినంతసేపు తామర పురుగు మనల్ని ఏం చేయదండి. ఈ రెండిటిని బ్యాలెన్స్గా చేసుకోవాలి. తామర పురుగు నివారణ చేసుకోవాలి, కానీ తామర పురుగు పూర్తిగా పోవటానికి మనం మందులు వాడుకున్నంతసేపు రైతు బాగా బాగా ఖర్చు పెరుగుతుంది, కానీ నిర్మూలించడం అనేది అసాధ్యం. నేను చెప్పేది ఏంటంటే రెండే రెండు పద్ధతులు. దానిని ప్రివెంటివ్గా ఆపుకోవటం ఒక పద్ధతి. ప్రివెంటివ్గా ఆపుకోలేకుండా పురుగు గనక మన చేలో తామర పురుగు డెవలప్ అయిందా, అయిన తర్వాత దానికి వాడుకునే బదులు పత్రహరితం దెబ్బతినకుండా పురుగు యొక్క దశని మనం తగ్గించుకున్నట్టయితే మన పంట సెక్యూరిటీగా ఉంటుంది అనేది నేను చెప్పగలుగుతాను.
అలాగే ప్రస్తుతం మిర్చి పంటల్లో రైతు ఎదుర్కొంటున్న ముఖ్యమైన సమస్య వైరస్. ముఖ్యంగా జెమినీ వైరస్, మొజాంబిక్, బొబ్బర, ఆకుముడత, కాయ ఎదుగుదల లేకపోవడం లాంటి సమస్యలతో రైతు ఇబ్బందులు పడుతున్నాడు. దీనిలో భాగంగా ఏవి అనే ఆర్గానిక్ యాంటీవైరస్ ప్రొడక్ట్ పంటల్లో వైరస్ సోకకుండా నివారించడంతో పాటు వైరస్ బారిన పడిన పంటలను ఏవి వాడడం ద్వారా దాదాపు రక్షించుకోవచ్చని సూచించారు. అయితే వైరస్ వచ్చిన తరువాత రైతు ఇబ్బందులు పడే కన్నా ముందుగానే సస్యరక్షణ చర్యలు చేపడితే మంచిదని, పంట వేసిన 15 రోజుల నుంచి యాంటీవైరస్లను వాడుకోవడం మంచిదన్నారు.
ప్లాంట్ని ఎంతో కొంత పూతల్ని పిందెల్ని వచ్చి కొంత దిగుబడి రావటానికి మాత్రం ఇది చాలా బెనిఫిట్గా ఉంటుంది. రెండోది, రాని మొక్కకైతే హెల్దీగా పెరగటానికి కూడా దోహదపడుతుంది. దీంట్లో కూడా మొత్తం ఆయిల్సేనండి, నానోలోనే ఉంటాయి.
చాలా బెనిఫిట్గా ఉంటుందండి. ఇది కూడా మీ కాస్ట్ వచ్చేటప్పటికి 1000 రూపీసే, 2 ఎకరాలకు వస్తుంది, 12 తైవాన్లకు వస్తుంది. ప్రివెంటివ్గాను వాడుకోవచ్చు, వచ్చిన వైరస్ వచ్చిన దానికి వాడుకోవచ్చు. పూర్తిగా అయితే నిర్మూలించబడదు. బిలో 40% వచ్చిన మొక్క అయితే మాత్రం కొంత మెత్తబడి ఇగురొచ్చి పూతలు రావడానికి అవకాశం ఉంటుంది. కొత్త చెట్టుకైతే మాత్రం రాదండి.
చూశారు కదా తామర పురుగులు మిర్చి పంటల్లో చేసే లొల్లి. అయితే రైతు సీతారామయ్య గారు మిర్చి రైతులకు క్లుప్తంగా రైతులకు సమాచారం అందించారు. ఆ వివరాలను ఇప్పుడు మనం చూద్దాం.
రైతు సోదరులకు ముఖ్య గమనిక, ప్రస్తుతం మిర్చి పంటని ఆశించి ఇబ్బంది పెడుతున్న ఎర్రనల్లి, నల్ల తామర పురుగుల నివారణకి రైతు సోదరులు నానో కేర్ అనే మిశ్రమాన్ని మరియు నానో గోల్డ్ అనే మిశ్రమాన్ని కలిపి రెండు కూడా 2 లీటర్ల మిశ్రమాన్ని 2 ఎకరాలకి స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో నా పొలానికి రాలేదు అని ఏ రైతు భావించకుండా నానో కేర్ మిశ్రమాన్ని కనుక మీరు వాడుకుంటే గుడ్డు దశని కూడా అంతరింపచేసి ఒకవేళ మీ పొలంలో ప్రవేశించినా కూడా మీ పొలానికి ఎటువంటి హాని చేయకుండా నానో కేర్ కాపాడుతుంది. నానో గోల్డ్ మిశ్రమం అన్ని రకాల పోషకాలని మన పైరుకు అందించి ఎర్రనల్లి ఎప్పుడైతే మీ పంటని నాశనం చేయటానికి పంట రసం పీలుస్తుందో అప్పుడు ఆ తాకిడికి ఇమ్యూనిటీ పవర్ని మీ పంటకి ఇవ్వటానికి నానో గోల్డ్ మిశ్రమం ఉపయోగపడుతుంది. కాబట్టి మరియు పూతను కూడా పెంచడానికి నానో గోల్డ్ ఉపయోగపడుతుంది. నానో గోల్డ్ కేరు రెండు మిశ్రమాలని మీరు కలుపుకొని 200 మిల్లీలీటర్ల నీటిలో కానీ మరియు 10 తైవాన్ స్ప్రేయర్లు కానీ, లేకపోతే బ్యాటరీ పంపులతో స్ప్రే చేసుకునే రైతులు 14 నుంచి 15 పంపులకి వాడుకోవచ్చు. ఈ యొక్క డోసేజ్ని రైతులు ముఖ్యంగా గమనించగలరు. ఈ 2 లీటర్ల మిశ్రమానికి అదనంగా మీరు పుష్ప 18 కనుక 200 mlని కనుక కలుపుకుంటే ఈ మిశ్రమం యొక్క పనితీరుని రెట్టింపు చేయటానికి మీకు ఉపయోగపడుతుంది. ఈ నల్ల తామర పురుగు కానీ ఎర్రనల్లి కానీ ఆకు అడుగు భాగాన ఉండటం, పూత లోపల్లో ఉండటం వల్ల మనం స్ప్రే చేసే మందు ఏదైతే ఉందో కొన్ని సందర్భాల్లో వాటికి తగలదు. తగలనప్పుడు నిరుపయోగం అయిపోతుంది మన ఖర్చు. అలాంటి పరిస్థితుల్ని మనం ఎదుర్కొనేందుకు ఈ పుష్ప 18 కనుక మనం కలుపుకుంటే మొక్క యొక్క అంతర్భాగాల్లో కూడా మనం స్ప్రే చేసిన మందు వెళ్ళటానికి ఉపయోగపడుతుంది. ఆకు పై భాగంలో లేయర్ను కూడా చొచ్చుకొని లోపలికి వెళ్ళి మనం మందుని ఉపయోగపడేలాగా రైతుకి మేలు చేయటం జరుగుతుందండి. మీరు మీ పంటను ఆశించక ముందు నుంచి మొదలు పెట్టుకోండి. మరియు ఆశించిన రైతులు ఈ యొక్క డోసేజ్ ప్రకారం ప్రతి 4 రోజులకి ఒకసారి వాడుకున్నందువల్ల మీ పంట మంచి దిగుబడులతో మీకు చేతికి వస్తుంది, ఎటువంటి హాని జరగదు. ఎక్కువ మంది రైతులు ఆర్గానిక్ మందు ఇది కొడితే మళ్ళీ కెమికల్స్ పనిచేయవు అనే అపోహ వద్దండి. ఇది వాడుకోవచ్చు, మళ్ళీ తర్వాత స్ప్రేలో మీరు కెమికల్స్ వాడుకోవచ్చు, అది వాడుకొని ఇది వాడుకోవచ్చు, ఎట్లా అయినా మీరు మార్చి మార్చి వాడుకోవచ్చు. కంటిన్యూగా ఆర్గానిక్లో వాడుకునే వాళ్ళు నానో గోల్డ్, నానో కేరు ప్రతి 4 రోజులకి ఒకసారి వాడుకున్నందువల్ల పూత కాత మంచి దిగుబడి రావటానికి అవకాశం ఎక్కువ ఉంటుందండి. నల్ల తామర పురుగు అనేది పూతలను మాత్రమే మీకు ఇబ్బంది పెడుతుంది, పూత రాలిపోవటానికి ఇబ్బంది పెడుతుంది. కానీ ఎర్ర నల్లి చాలా అపాయం అండి. మీ పంటని పూర్తిగా రేత్రికి రేత్రే తినేసి ఇటుకరాయి రంగులోకి మారిపోయే అవకాశం ఉంది. కాబట్టి సమూలంగా దీనిని ఎప్పుడైతే రైతులందరూ నిర్మూలించగలుగుతారో అప్పుడే కాపాడుకోగలుగుతాము. ఇటుకరాయి రంగులోకి మారిపోయిన తర్వాత మీరు ఎన్ని వేల రూపాయలు మందులు వాడినా కూడా నిరుపయోగమే రైతు సోదరులారా. ముఖ్యంగా గమనించండి, మీ పంట పొలం కలర్ మారక ముందే మీరు ఈ మిశ్రమాలను కనుక వాడుకుంటూ మీ పంట పత్రహరితం అంటే పచ్చదనం దెబ్బతినకుండా ఉంచుకోగలిగితే ఈ యొక్క నల్ల తామర పురుగు ఎర్రనల్లి యొక్క జీవితకాలం కొద్ది రోజుల్లో ముగిసిపోతుంది. తర్వాతైనా మనం పూత ఖాతా తెచ్చుకొని మన పంటని మళ్ళీ మన దిగుబడిని పెంచుకొని మన పెట్టుబడిని మనం తిరిగి తెచ్చుకోవచ్చు. కాబట్టి రైతులు ముఖ్యంగా గమనించండి. మరీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మీరు వాడండి, మీ రైతులతోటి తోటి రైతులతో వాడిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయండి. ఎక్కువగా రాని వాళ్ళు నాది రాలేదు, నా పంటలో లేదు అనుకోకుండా మీరు ముందుగా స్ప్రే చేసుకుంటే ఆ యొక్క గుడ్డు దశ నుంచి అంతరించిపోతుంది. డోసేజీ మరి ఒక్కసారి చెప్తున్నానండి, నానో కేర్ 1 లీటరు, నానో గోల్డ్ 1 లీటరు మిశ్రమం రెండు కలుపుకొని 200 మిల్లీలీటర్లు అంటే 200 ml Pushpa 80 మూడిటిని కూడా 200 లీటర్ల నీరు లేదా 10 పెట్రోల్ పంపులు లేదా 14 నుంచి 15 బ్యాటరీ పంపులుతో వాడుకోవచ్చు. ఎన్నిసార్లైనా వాడుకోవచ్చు. ఎక్కువగా మరీ ఉధృతిగా ఉన్న రైతులు రోజు మార్చి రోజు అయినా స్ప్రే చేసుకున్నా కూడా ఎటువంటి హాని జరగని మిశ్రమాలు ఇవి. దయచేసి గమనించండి. మీ పంట పొలాల్లో సామూహికంగా ఈ మిశ్రమాన్ని స్ప్రే చేసుకొని పంటల్ని కాపాడుకుందాం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా నచ్చితే ఒక లైక్ వేసుకోండి.